హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. బర్రెలకు దాన ఎక్కువ పెడితే పాలు ఎక్కువ ఇస్తాయని అంటారు కదా. నేను అంటే ఇంతవరకు నా దగ్గర ఎప్పుడు పెట్టలేను. ఈ రెండు రోజుల నుంచి ట్రై చేస్తున్నా. ఇది ఒకదానికి ఐదు కిలోలు ఐదు కిలోలు దాన పెడుతున్నా. ఓన్లీ పత్తి చెక్కనే, వేరే ఏం మిక్స్ చేసి పెడతలేను. చూద్దామండి పాలు ఎక్కువ ఇస్తుందా ఇయ్యదా. రెండుటికి సేమ్ ఐదు ఐదు కిలోలు పెడుతున్నా. అంటే ఇంతవరకు ఎప్పుడు పెట్టలేను. మరి దానా పెడితే పాలు ఎక్కువ ఇస్తాయా అని అంటారు కదా, చూద్దామండి. రెండు రోజులు అయింది నేను ఇప్పటికి పెట్టబట్టి. అని పాత వీటికేమో అర్ధ కిలో అర్ధ కిలో మాత్రమే పెడుతుంటి. అందరూ ఏమంటారు అంటే దాన ఎక్కువ పెడితేనే పాలు ఎక్కువ ఇస్తాయి, నువ్వు దాన మరీ తక్కువ పెడుతున్నావు అని అంటారు. దానివల్ల చూద్దామని చెప్పి నేను ఐదు ఐదు కిలోలు పెడుతున్నా ఇప్పుడు ప్రజెంట్. ఇవి ఇవి పాత బర్రెలు రెండు ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్నాయి కాబట్టి వీటి పాలు ఒక పూటకే వచ్చినాయి అవి. ఇవి ఐదు ఐదు కిలోలు పెట్టినా నేను ఓన్లీ పత్తి చెక్క.